Hi friends, welcome to my channel. Friends, railway శాఖ నుండి అధికారికంగా పర్మనెంట్ ఉద్యోగాల కోసం ఒక కొత్త నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. ఈ జాబ్స్కి ఇంటర్ లేదా డిగ్రీ పాస్ అయిన ప్రతి ఒక్కరు దీనికి అప్లై చేసుకోవచ్చు. ఇందులో సెలెక్ట్ అయినట్లయితే 45,000 పైగా శాలరీ అనేది ఉంటుంది. ఈ పోస్టింగ్ వచ్చేసి మన సికింద్రాబాద్లోనే పోస్టింగ్ అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ జాబ్స్కి AP and TS, Andhra Pradesh and Telangana male and female candidates అందరూ దీనికి అప్లై చేసుకోవచ్చు. ఈ వీడియోలో మీకు ఈ జాబ్కు సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ మీకు క్లియర్గా తెలియజేస్తాను. ఈ జాబ్స్కి ఎలిజిబిలిటీ క్రైటీరియా, అప్లికేషన్ ఫీజు, ముఖ్యమైన తేదీలు, సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది, ఫుల్ జాబ్ డీటెయిల్స్ మీకు క్లియర్గా తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయగలరు. ఈ వీడియోని మీరు మొదటిసారిగా చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ మీద ట్యాప్ చేస్తే నేను చేసిన ప్రతి ఒక్క వీడియో ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తాయి. Please subscribe. Friends, railway శాఖ నుంచి మరో కొత్త నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. ఇందులో టోటల్గా వచ్చేసి 312 వేకెన్సీతోని ఈ నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. ఇందులో ఇంటర్ లేదా ఏదైనా డిగ్రీ పాస్ అయినా ప్రతి ఒక్కళ్ళు ఈ జాబ్స్ అనేది అప్లై చేసుకోవచ్చు. ఇందులో సెలెక్ట్ అయినట్లయితే పోస్టింగ్ మన సికింద్రాబాద్లోనే పోస్టింగ్ అనేది ఇవ్వటం అనేది జరుగుతుంది. ఈ జాబ్స్కి AP and TS, Andhra Pradesh and Telangana male and female candidates అందరూ దీనికి అప్లై చేసుకోవచ్చు. నోటిఫికేషన్ విడుదల చేసిన సంస్థ Railway Recruitment Board (RRB) నుంచి ఈ నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. ఇది Ministry of Railways, Government of India కింద పనిచేస్తున్నటువంటి ఈ RRB నుంచి ఈ నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. అధికారిక వెబ్సైట్ వచ్చేసి www.rrbapply.gov.in ద్వారా మనం అప్లికేషన్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఇందులో ముఖ్యమైన తేదీలు వచ్చేసి నోటిఫికేషన్ విడుదల చేసిన డేట్ వచ్చేసి 20-12-2025న నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. ఆన్లైన్ అప్లికేషన్ ప్రారంభ తేదీ వచ్చేసి 30-12-2025 నుంచి స్టార్టింగ్ అనేది అవుతుంది. ఆన్లైన్ అప్లికేషన్ చివరి తేదీ వచ్చేసి 29-1-2026కి క్లోజింగ్ అనేది అవుతుంది. అప్లికేషన్ ఫీజు చెల్లింపు చివరి తేదీ వచ్చేసి 31-1-2026కి క్లోజింగ్ అనేది అవుతుంది. అప్లికేషన్ సవరణ తేదీలు వచ్చేసి 1-2-2026 నుంచి 10-2-2026 వరకు సమయం అనేది ఇవ్వటం అనేది జరుగుతుంది. స్క్రైబ్ వివరాలు నమోదు చేసే తేదీలు వచ్చేసి 11-2-2026 నుంచి 15-2-2026 మధ్యలో స్క్రైబ్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. పోస్టు వారీగా ఖాళీలు వచ్చేసి చీఫ్ లా అసిస్టెంట్ పే లెవెల్ 7 ప్రకారం బేసిక్ శాలరీ వచ్చేసి 44,900 నుంచి బేసిక్ శాలరీ ఉంటుంది. ఇందులో వయసు వచ్చేసి 18 సంవత్సరాల నుంచి 40 సంవత్సరాలకు దీనికి అప్లై అనేది చేసుకోవచ్చు. ఇందులో ఖాళీలు వచ్చేసి 22 ఖాళీలు ఉన్నాయి. పబ్లిక్ ప్రాసిక్యూటర్కి వచ్చేసి పే లెవెల్ 7 ప్రకారం 44,900 వరకు బేసిక్ శాలరీ ఉంటుంది. 18 సంవత్సరాల నుంచి 32 సంవత్సరాల వరకు దీనికి అప్లై అనేది చేసుకోవచ్చు. ఇందులో వచ్చేసి 7 ఖాళీలనే ఉన్నాయి. జూనియర్ ట్రాన్స్లేటర్ హిందీ వచ్చేసి లెవెల్ 6 ప్రకారం 35,400 వరకు బేసిక్ శాలరీ ఉంటుంది. వయసు వచ్చేసి 18 సంవత్సరాల నుంచి 33 సంవత్సరాలు ఉన్న ప్రతి ఒక్కరు దీనికి అప్లై అనేది చేసుకోవచ్చు. ఇందులో టోటల్గా వచ్చేసి 202 ఖాళీలు అనేవి ఉన్నాయి. సీనియర్ పబ్లిసిటీ ఇన్స్పెక్టర్కి వచ్చేసి లెవెల్ 6 ప్రకారం 35,400 వరకు బేసిక్ శాలరీ అనేది ఉంటుంది. 18 సంవత్సరాల నుంచి 33 సంవత్సరాల వరకు దీనికి అప్లై అనేది చేసుకోవచ్చు. ఇందులో టోటల్గా వచ్చేసి 15 ఖాళీలు ఉన్నాయి. Staff and welfare inspector level 6 ప్రకారం 35,400 వరకు బేసిక్ శాలరీ అనేది ఉంటుంది. ఇందులో వయసు వచ్చేసి 18 సంవత్సరాల నుంచి 33 సంవత్సరాల వరకు దీనికి అప్లై అనేది చేసుకోవచ్చు. ఇందులో టోటల్గా 24 ఖాళీలను ఉన్నాయి. సైంటిఫిక్ అసిస్టెంట్కి వచ్చేసి లెవెల్ 6 ప్రకారం 35,400 వరకు బేసిక్ శాలరీ అని ఉంటుంది. వయసు వచ్చేసి 18 సంవత్సరాల నుంచి 35 సంవత్సరాల వరకు దీనికి అప్లై అనేది చేసుకోవచ్చు. ఇందులో 2 ఖాళీలు ఉన్నాయి. ల్యాబ్ అసిస్టెంట్ గ్రేడ్ 3కి వచ్చేసి లెవెల్ 2 ప్రకారం 19,900 వరకు బేసిక్ శాలరీ ఉంటుంది. 18 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల వరకు దీనికి అప్లై చేసుకోవచ్చు. ఇందులో టోటల్గా వచ్చేసి 39 వేకెన్సీస్ అని ఉన్నాయి. సైంటిఫిక్ సూపర్వైజర్కి వచ్చేసి లెవెల్ 7 ప్రకారం 44,900 వరకు బేసిక్ శాలరీ అయినా ఉంటుంది. 18 సంవత్సరాల నుంచి 35 సంవత్సరాల వరకు దీనికి అప్లై అనేది చేసుకోవచ్చు. ఇందులో ఒకటి అనేది ఖాళీగా ఉన్నాయి. టోటల్గా 312 వేకెన్సీతోని ఈ నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. కేటగిరీ వైజ్గా వయసు సడలింపులకు వచ్చేసి ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు వచ్చేసి 5 సంవత్సరాలు, ఓబీసీకి వచ్చేసి 3 సంవత్సరాలు, పీడబ్ల్యూబీ అన్రిజర్వ్కి వచ్చేసి 10 సంవత్సరాలు, ఓబీసీకి వచ్చేసి 13 సంవత్సరాలు, ఎస్సీ ఎస్టీలకు వచ్చేసి 15 సంవత్సరాలు ఏజ్ రిలాక్సేషన్ అనేది ఇవ్వటం అనేది జరుగుతుంది. పోస్టు వారిగా విద్యార్హతలు వచ్చేసి చీఫ్ లా అసిస్టెంట్కి వచ్చేసి గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుంచి లా డిగ్రీ ఎల్ఎల్బి అనేది పూర్తి చేయాల్సి ఉంటుంది. పబ్లిక్ ప్రాసిక్యూటర్కి వచ్చేసి లా డిగ్రీ ఎల్ఎల్బి మరియు సంబంధిత అనుభవాన్ని కలిగి ఉండాల్సి ఉంటుంది. జూనియర్ ట్రాన్స్లేటర్కి వచ్చేసి గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుంచి హిందీ లేదా ఇంగ్లీష్లో పీజీ లేదా హిందీ ఇంగ్లీషు ట్రాన్స్లేటర్ అర్హత అనేది కలిగి ఉండాల్సి ఉంటుంది. సీనియర్ పబ్లిసిటీ ఇన్స్పెక్టర్కి వచ్చేసి గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుంచి ఏదైనా డిగ్రీ అనేది పూర్తి చేయాల్సి ఉంటుంది.
స్టాఫ్ అండ్ వెల్ఫేర్ ఇన్స్పెక్టర్కి వచ్చేసి గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుంచి డిగ్రీ అనేది పాస్ అవ్వాల్సి ఉంటుంది. సైంటిఫిక్ అసిస్టెంట్కి వచ్చేసి సైన్స్ విభాగంలో డిగ్రీ లేదా పీజీ కలిగి ఉండాల్సి ఉంటుంది. ల్యాబ్ అసిస్టెంట్ గ్రేడ్ 3కి వచ్చేసి 10+2 ఇంటర్మీడియట్ సైన్స్ అనేది సైన్స్ గ్రూప్లో కెమిస్ట్రీ, మెటలాజికల్ సంబంధించిన సబ్జెక్టులు అనేది ఉండాల్సి ఉంటుంది. సైంటిఫిక్ సూపర్వైజర్కి వచ్చేసి గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుండి సంబంధిత విభాగంలో డిగ్రీ లేదా పీజీ అనేది పూర్తి చేయాల్సి ఉంటుంది. దరఖాస్తు ఫీజు వివరాలు వచ్చేసి జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్కి వచ్చేసి అప్లికేషన్ ఫీజు 500 రూపాయలు ఉంటుంది. వీళ్ళు సిబిటి టెస్ట్ రాసిన తర్వాత రిఫండ్ అనేది 400 రూపాయలు రిఫండ్ చేయడం అనేది జరుగుతుంది. ఎస్సీ, ఎస్టీ, మహిళా అభ్యర్థులు, ఈడబ్ల్యూ వికలాంగులు, మాజీ సైనికులకు వచ్చేసి 250 రూపాయలు అప్లికేషన్ ఫీజు అనేది ఉంటుంది. వీళ్ళు ఎగ్జామ్ సిబిటి టెస్ట్ అటెండ్ అయినట్లయితే 250 రూపాయలు అనేది రిఫండ్ చేయడం అనేది జరుగుతుంది. జోన్ల వారీగా ఖాళీలు వచ్చేసి అహ్మదాబాద్ 14, అజ్మీర్ 12, బెంగళూరు 21, భోపాల్ 17, భువనేశ్వర్ 10, బిలాస్పూర్ 9, చండీగఢ్ 8, చెన్నై 28, గోరఖ్పూర్ 15, గువాహటి 6, జమ్మూ అండ్ కాశ్మీర్ 5, కలకత్తా 30, మాల్డా 7, ముంబై 36, ముజఫర్పూర్ 4, పాట్నా 11, ప్రయాగ్రాజ్ 18, రాంచీ 6, సికింద్రాబాద్ 25, సిలిగురి 5, తిరువనంతపురం 15. టోటల్గా 312 వేకెన్సీతోని ఈ నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. సికింద్రాబాద్ జోన్లో పోస్టు వారీగా ఖాళీలు వచ్చేసి చీఫ్ లా అసిస్టెంట్కి వచ్చేసి 2, పబ్లిక్ ప్రాసిక్యూటర్కి వచ్చేసి 1, జూనియర్ ట్రాన్స్లేటర్ హిందీకి వచ్చేసి 14, సీనియర్ పబ్లిసిటీ ఇన్స్పెక్టర్కి వచ్చేసి 2, స్టాఫ్ అండ్ వెల్ఫేర్ ఇన్స్పెక్టర్కి వచ్చేసి 3, ల్యాబ్ అసిస్టెంట్ గ్రేడ్ 3కి వచ్చేసి 3. టోటల్గా 25 వేకెన్సీతోని మన సికింద్రాబాద్లో ఖాళీలను ఉన్నాయి. ఎంపిక విధానం వచ్చేసి RRB isolated category ఉద్యోగాలకు ఎంపిక మొత్తం టోటల్గా 4 దశల్లోనే ఉంటుంది. ఫస్ట్ వచ్చేసి computer based test CBT test అనేది ఉంటుంది. ఇది ఆన్లైన్ ఎగ్జామ్ అనేది ఉంటుంది. ఇందులో ప్రశ్నలు వచ్చేసి ఆబ్జెక్టివ్ టైప్లో ఎంసీక్యూ రూపంలో ఇవ్వడం అనేది జరుగుతుంది. పరీక్ష భాష వచ్చేసి హిందీ, ఇంగ్లీషు. కొన్ని పోస్టులకు అదనపు భాషలు కూడా ఇవ్వటం అనేది జరుగుతుంది. సిబిటి టెస్ట్లో వచ్చే విషయాలు వచ్చేసి general awareness, general intelligence and reasoning, mathematics సంబంధిత సబ్జెక్టులో పోస్టు ఆధారంగా క్వశ్చన్స్ అనేది ఇవ్వటం అనేది జరుగుతుంది.
సిబిటి పరీక్ష ప్యాటర్న్ వచ్చేసి జనరల్ అవేర్నెస్కి వచ్చేసి 15 ప్రశ్నలు 15 మార్కులు, జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్కి వచ్చేసి 15 ప్రశ్నలు 15 మార్కులు, మ్యాథమెటిక్స్కి వచ్చేసి 15 ప్రశ్నలు 15 మార్కులు, సంబంధిత సబ్జెక్టులో 55 ప్రశ్నలు 55 మార్కులు, టోటల్గా 100 ప్రశ్నలు 100 మార్కులతోని ఈ సిబిటి టెస్ట్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. పరీక్ష సమయం వచ్చేసి మొత్తం సమయం 90 నిమిషాలుగా ఇవ్వడం అనేది జరుగుతుంది. వికలాంగులకు వచ్చేసి 120 నిమిషాలు అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. నెగిటివ్ మార్కింగ్ వచ్చేసి ప్రతి తప్పుడు సమాధానానికి 1/3 మార్క్ అనేది కటింగ్ అనేది ఉంటుంది. సమాధానం ఇవ్వని ప్రశ్నలకు మార్కులు అనేది ఉండవు. ట్రాన్స్లేషన్ టెస్ట్ వచ్చేసి జూనియర్ ట్రాన్స్లేటర్ వంటి పోస్టులకు మాత్రమే ఈ టెస్ట్ అనేది ఉంటుంది. ఇది Hindi to English, English to Hindi అనువాదాన్ని కలిగి ఉండాల్సి ఉంటుంది. ఈ పరీక్ష క్వాలిఫైయింగ్ మాత్రమే. ఇందులో వచ్చిన మార్కులు మెరిట్కి కలపరు. డాక్యుమెంట్ వెరిఫికేషన్ వచ్చేసి సిబిటి టెస్ట్ అనంతరం సంబంధిత అభ్యర్థులకు డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది పిలవటం అనేది జరుగుతుంది. అవసరమైన డాక్యుమెంట్స్ వచ్చేసి విద్యార్థి సర్టిఫికెట్స్, వయసు ధృవీకరణ పత్రము, కులము లేదా రిజర్వేషన్ సర్టిఫికెట్స్, ఆధార్ లేదా ఐడి ప్రూఫ్ అనేది కావాల్సి ఉంటుంది. మెడికల్ పరీక్ష వచ్చేసి రైల్వే నిబంధనల ప్రకారం ఆరోగ్య పరీక్ష అనేది ఇక్కడ కండక్ట్ చేయడం జరుగుతుంది. పోస్టుకు తగినంత మెడికల్ స్టాండర్డ్స్ ఉండాల్సి ఉంటుంది. అప్లికేషన్ విధానం వచ్చేసి అధికారిక వెబ్సైట్ అనేది వెళ్లాల్సి ఉంటుంది. ఇక్కడ నుంచి కొత్తగా అకౌంట్ అనేది క్రియేట్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్ అప్లికేషన్ ఫామ్ అనేది పూర్తి చేయాల్సి ఉంటుంది. డాక్యుమెంట్స్ అనేది అప్లోడ్ అనేది చేయాల్సి ఉంటుంది. ఫీజు చెల్లించి సబ్మిట్ అనేది చేయాల్సి ఉంటుంది. ముఖ్యమైన సూచనలు వచ్చేసి ఒక ఆర్ఆర్బికి మాత్రమే అప్లై అనేది చేసుకోవాల్సి ఉంటుంది. తప్పుడు సమాచారం ఇస్తే అప్లికేషన్ అనేది రద్దు అనేది అవుతుంది. అధికారిక వెబ్సైట్ వచ్చేసి www.rrbapply.gov. ద్వారా మన అప్లికేషన్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. Thank you for watching. Please subscribe. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయగలరు. ఈ వీడియోని మీరు మొదటిసారిగా చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ మీద ట్యాప్ చేస్తే నేను చేసిన ప్రతి ఒక్క వీడియో ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తాయి. Please subscribe.